Kanya Rasi. Kanya Rasi వారికి కానీ చూసుకుంటే వీళ్ళకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వీళ్ళ జీవితంలో కొన్ని అద్భుతమైన విషయాలు లేదా వీళ్ళకి ఇంక ఈ జ పనులు అవ్వవు అనుకున్నవి కూడా పనులు ముందుకు వెళ్ళడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వీళ్ళకి కానీ చూసుకుంటే వీళ్ళకి ఈ ఏప్రిల్ తర్వాత నుండి అంటే ఇప్పటి వరకు వీళ్ళకి అష్టమంలో ఉన్న గురువు దాని తర్వాత నవమంలోకి మార్పు చెందడం, అలాగే వీళ్ళకి ఎప్పుడైతే ఈ యొక్క వృషభంలోకి మార్పు చెందుతాడో గురువు ఆ యొక్క విశేష దృష్టితో పంచమ దృష్టితో ఈ రాశిని చూడడం, అలాగే అక్కడి నుండి వీళ్ళ చతుర్థ దృష్టితో ఈ యొక్క గురువు చూడడము, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి శుభ ఫలితాలను ఇవ్వడం. అలాగే ఇక్కడ ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి ఈ యొక్క గురువు మరియు శని కూడా, శని భగవానుడు కూడా వీళ్ళకి శుభ ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా వీళ్ళకి చూసుకున్నప్పుడు ఏప్రిల్ తర్వాత నుంచి ఈ యొక్క Kanya Rasi వాళ్ళకి కానీ చూసుకుంటే గురువు వీళ్ళకి నవమ స్థానంలో సంచారం చేయడం వల్ల వీళ్ళకి ఎప్పుడైతే గత కొంతకాలంగా ఏదైనా ఒక నూతన గృహం కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి కానీ, వాహనాలు కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి కానీ, లేకపోతే ఏదైనా ఆస్తి స్థిరాస్తి కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి ఎవరైతే గత కొంతకాలంగా ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ఈ Kanya Rasi వాళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా ప్రతి పని యందు కూడా కాస్త శ్రద్ధ, ఆ శ్రద్ధ ద్వారా వీళ్ళకి సకల సౌభాగ్యాలు, అనుకున్న పనులు సమయానుకూలంగా ముందుకు వెళ్ళిపోతూ ఉండడం, ఏదైనా చిన్న చిన్నవి ఏమైనా మనస్పర్ధలు కావచ్చు, గొడవలు కావచ్చు, లేకపోతే ఏదైనా సమస్యలు కావచ్చు వచ్చినా కూడా అవి మిమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టే విధంగా ఏమీ ఉండవు. వాటికి వాటి ప్రకారంగా వెళ్ళిపోతూ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే మీకు ఏదైతే ఈ యొక్క నవమ స్థానంలో గురువు యొక్క సంచారం చేయడం వల్ల, అంటే పూర్వ పుణ్యస్థానం అని చెప్తాం కదా, చేయడం వల్ల ఏమవుతుంది అంటే మీకు ఏదైతే ఒక ధర్మాన్ని పట్టుకున్నారో మీ యొక్క ధర్మాన్ని, ఆ ధర్మాన్ని అంటే కులాచారాన్ని తప్పకుండా పాటించడం అనేది ఈ యొక్క Kanya Rasi వాళ్ళకి జరుగుతుంది. అలాగే ఎప్పుడైతే శని భగవానుడు కూడా షష్టమ స్థానంలో సంచారం అంటే ఈ రెండు గ్రహాలు వీళ్ళకి శుభ ఫలితాలను పూర్తి స్థాయిలో ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే శని భగవానుడు కూడా షష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడో ఇక్కడ కూడా ఈ ఈయన వల్ల కూడా వీళ్ళకి జీవితంలో గత కొంతకాలంగా ఏవైతే పనులు అవ్వడం లేదనుకుని ఆగిపోయి ఉన్నారో ఆ పనులన్నీ కూడా ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. వీళ్ళకి ధనలాభము, భూలాభము, అలాగే స్త్రీ సౌఖ్యము, ప్రతి పనిలోనూ కూడా సంతోషాన్ని వెతుక్కుంటూ ఉండడం, ముందుకు వెళ్ళడం, చలాకీతో ప్రతి పనిని కూడా చకచకా చేసుకోవడం, అందరూ సమాజపరంగా కీర్తి గౌరవాలు మన్ననలు పొందడం అనేది ఈ యొక్క Kanya Rasi వాళ్ళకి ఈ సంవత్సరం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ రాహుకేతువులు అనేది మాత్రం జన్మలో రాహు, సప్తమంలో కేతు ఉన్నా కూడా వీళ్ళకి సప్తమ స్థానంలో సహజంగా రాహుకేతుల సంచారం అనేటప్పటికీ భార్యాభర్తల విషయాల్లో కానీ సమాజపరంగా కానీ చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి. అలాగే ముఖ్యంగా ఇక్కడ కృషి అనేది ఎంత కష్టపడుతున్నా కూడా దానికి తగ్గ ఫలితం అనేది కొద్దిగానే ఉండడం అనేది జరుగుతుంది. ప్రతి పని యందు అనవసరంగా తిరగడమే. ఒక పని నుంచి వంద ప అంటే ఒక పని కోసం మనం చేయాలనుకున్నప్పుడు దానికి ఒక పదిసార్లు తిరిగితే కానీ ఆ పని అవ్వకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ మనకి కనబడుతూ ఉంటాయి, అనవసరంగా తిరుగుతూ ఉన్నాం. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క ఎప్పుడైతే జన్మలో రాహు యొక్క కేతులు యొక్క సంచారం ఎప్పుడైతే జరుగుతోందో చర్మపరమైన ఇబ్బందులు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి విషయాల్లో కొద్దిగా ఈ యొక్క Kanya Rasi వాళ్ళు జాగ్రత్త వహించడం అనేది మంచిది. అలాగే ఈ Kanya Rasi లో ఉన్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి లాభాలు చవి చూడడం అనేది జరుగుతుంది. వీళ్ళు పెట్టే పెట్టుబడుల్లో కానీ వాటిల్లో కానీ మార్పులు అనేవి ఖచ్చితంగా రావడం అనేది కనబడుతుంది. అలాగే ఎవరైతే సినీ కళ రాజకీయ రంగాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ చూస్తున్న విషయం ఏంటంటే మీ పర్సనల్ విషయాల్లో ఎవరిదైనా కలవ చేసుకుంటున్నప్పుడు మాత్రం కాస్త కొంచెం గట్టిగా వాళ్ళకి చెప్పడం అనేది మంచిది. అనవసరమైన విషయాల్లో తలదూర్చిన, మీ పరిచయాల్లో వాళ్ళు ఎవరైనా తలదూర్చినా ఇవన్నీ కూడా భవిష్యత్తులో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటాయి. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త అనేది తప్పకుండా వ్యవహరించాలి. అలాగే ఉద్యోగాలు, ఉద్యోగాల్లో మంచి మార్పులు, రుణాలు గత కొంతకాలంగా ఎవరైనా చేస్తూ ఉంటే ఆ రుణాలు తీర్చుకోవడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ రాశిలో ఎవరైతే వివాహం కాని స్త్రీ పురుషులు ఉన్నారో వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఉద్యోగ భృతి లేదా ఉద్యోగాలు లభించడము కూడా జరుగుతుంది. అలాగే ఎక్కువగా వీళ్ళు దాని వాళ్ళకి ఏదైతే కీర్తి ప్రతిష్టలు ఉన్నాయో వాటిని ఈ సంవత్సరం సద్వినియోగం చేసుకోవడం కూడా జరుగుతుంది. అలాగే ముఖ్యంగా కానీ చూసుకుంటే వీళ్ళకి గురు శని యొక్క సంచారం పూర్తి స్థాయిలో శుభ ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి మీకు కూడా చేసే వృత్తి వ్యాపారాల పరంగా కీర్తి గౌరవం, ప్రతిష్టలు, మీకంటూ ఒక సమాజంలో మీకు గుర్తింపు ఇలాంటివన్నీ కూడా లభించడం అనేది జరుగుతుంది. వీరు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీరు ప్రతి నిత్యము కూడా విష్ణు సహస్రనామం పారాయణ చేసుకోవడం, అలాగే ఎక్కువగా ఈ యొక్క లక్ష్మీ స్వామి ఆరాధన ఎక్కువగా చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.